కళలకు మారు పేరు. కళలు ఎన్నైనా ఎన్నైనా మీకు తెలుసు. కళలు ఎన్ని రకాలు ఉంటాయి?
అరవై నాలుగు
అరవై రెండు అరవై ఒక రకమా ఉంటుంది, అరవై ఒకటి అరవై రెండు ఉంటుంది.
అవునా? అందులో ఇదొక కళనా?
అది కొల, ఇది కొల.
దీన్ని ఏమంటారు? రసిక కళ అంటే, రసికం అంటే అది శృంగార కళ. దీన్ని ఏమంటారు?
ఇంక
నాట్య కళ అంటారా? ఇది
హాస్యస్ఫూరణం భక్తి గురించి.
హాస్యం ఏం కాదు, హాస్యం ఏం కాదు. ఇది ఒక ఇంకా నవర నవరసాలలో ఒక రకం ఇది, అంతే.
నాటక రంగం రకం. రైట్ అండి. మరి రంభతో ఇప్పటిదాకా మాట్లాడించాము. వాస్తవానికి మన వాళ్లకు రంభ అంటే అసలు మన చరిత్రనే తెలియదు. ఒక రకంగా చెప్పాలంటే కొంతమంది కోపం వస్తే రావచ్చు, కానీ ఏది తెలియదు. శివదీక్ష తీసుకుంటే కూడా శివుని తల్లిదండ్రుల పేరు తెలియని వాళ్ళు కోకొల్లలుగా నేను చూపిస్తాను, అవిలలో ఉంటుంది. నలభై ఒక్క రోజు దీక్ష తీసుకుంటారు. అసలు మల్లికార్జునుడు ఎవరు, శంకరుడు ఎవరు? శంకరుడు వేరు, అంటే శంకరుని అంశ ద్వారా మల్లికార్జునుడు వస్తాడు, అది కూడా తెలియదు. మరి నలభై ఒక్క రోజు దీక్ష తీసుకుంటారు, కఠోరమైన దీక్ష మళ్ళీ. సరే, వాళ్ళు కూడా తప్పలేదు, ఎందుకంటే దురదృష్టవశాత్తు అలా ఏడ్చింది, అలా ఏడుస్తున్నాం అంత మనం అంతా కూడా. మరి అన్న చెప్పినట్టుగా ఇందాకనే తెలుగు పండితుడు చెప్పాడు, ఇంగ్లీష్ చెప్పకపోతే నామూషిగా బాధపడుతున్నాం. మరి ఊర్వశి, రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తమల రాత్రి మనకు చూపించారు. ఊర్వశి పాత్రధారి
ఇవి ఇక్కడ మేన ఈమె మేనకనే ఆమె ఆమె రాత్రి రాక ఇప్పుడు వచ్చింది.
ఊర్వశి పాత్రధారి అనుకోకుండా అప్పటికప్పుడు పాత్రకు న్యాయం చేశాడు. అది నేను కట్టొద్దానా, నేను కట్టదలుచుకోలేదు, అనుకోకుండా నేను కట్టవలసింది అన్నాడు. అనుకోకుండా వచ్చిన పాత్రకు న్యాయం చేయడమే గొప్పతనం. అనుకోని నేర్చుకొని ఏళ్ళకేం చేయడం కాదు. అప్పటికప్పుడు కళాకారుడు అంటాడు నాకు ఈ వేషమే కావాలని పడితే అది కళాకారుడు కానే కాదు. మేటేశం కట్టినప్పుడు మంత్రి కట్టాలి, మంత్రసాని కట్టాలి, చివరకు మా మేటేశం వదిలిపెట్టి మంత్రసాని పాత్ర ఇచ్చి ఇస్తే కూడా కట్టాలి, అది కళాకారుడు. నేను ఈ వేషమే కడతా, నేను ఇప్పుడు ప్రతిరోజు ఇదే పంచాయతీ చేస్తున్నా. చాలా ఊళ్ళల్లో ఆట ఖరాబు కావడం కారణము ఈ మేటేశాల కోసం కొట్లాడి రద్దు అయిపోతున్నాయి. మాతో పాటు ఉన్నాడు నవయువకుడు ఊర్వశి పార్వతి. అదే పార్వతి అంటే ఊర్వశి. తను కొంచెం నేను గమనించిన, మరి కొంచెం ఇక్కడ ఈ ఊర్లో స్టెప్పులు వేయరంట. స్త్రీ పాత్ర కంపల్సరీ కొంచెం ఒయ్యలు పోస్తే కొంచెం బాగుంటుంది. మరి వచ్చే సంవత్సరం అన్నా ఒయ్యలు పోసే ప్రయత్నం చేద్దాం. ఊర్వశి, మీ పేరు, రియల్ పేరు ఏంటి?
నా పేరు పోల్దాస్ అనిల్ కుమార్.
కొంచెం గట్టిగా చెప్పాలి.
నా పేరు పోల్దాస్ అనిల్ కుమార్.
పోదాస్ పోల్దాస్ అనిల్ కుమార్.
పోల్దాస్ అనిల్ కుమార్.
మరి మీ అమ్మ నాన్న పేరు?
అమ్మ నాన్న పేరు జంగయ్య, పార్వతమ్మ.
ఎంతమంది అమ్మ నాన్న సంతానం?
నలుగురం.
మీ ధర్మపత్ని పేరు?
ముగ్గురు.
తెలియాలి.
నాకు ఇంకా మ్యారేజ్ కాలేదు, పెళ్ళి కాలేదు, కాలేదు.
ఇంకా పెళ్ళి కాలే, వివాహం కాలే. నువ్వు ఊర్వశిగా, ఇప్పుడు ఊర్వశి.
అవును,
సరే, ఓకే. మరి ఈ ఊర్వశి పాత్ర నీకు అనుకోకుండా వచ్చిందా, నువ్వు ప్లాన్ వేసుకుంటూ వచ్చిందా?
అనుకోకుండానే వచ్చింది.
అనుకోకుండా ఎలా అనిపించింది మరి? అనుకోకుండా రాత్రి కట్టావు కదా, ఇబ్బంది పడ్డావు కదా,
చాలా బాగా చాలా బాగా అనిపించింది.
కొంచెం ఇబ్బంది పడ్డావు కదా, నిజం చెప్పు.
కొద్ది కొద్దిగా ఇబ్బంది ఉంది.
ఎందుకంటే అకస్మాత్తు కట్టమన్నందుకు.
అకస్మాత్తుగా కట్టమన్నారు.
నేను ముందే ప్రాక్టీస్ ఇంకా బాగా చేసావు.
బాగుండేది.
మరి రేపు పార్వతి,
రేపు పార్వతి.
మరి పార్వతికి ఏ విధంగా ప్రయత్నం చేస్తున్నావు?
ఆల్రెడీ అంతా ప్రిపేర్ ప్రిపేర్ అయిపోయాను.
ప్రాక్టీస్ అయిపోయిందా? ఏం చదువుకున్నారు మీరు?
నాది ఇంటర్ అయిపోయింది.
ఉంటారు.
మరి నాటక రంగము నీకు ఆసక్తి అనిపిస్తుందా? ఏదో వాళ్ళు పిలిచిర్రు వచ్చిన బలవంతంగా అనిపిస్తుందా?
నన్ను
అంటే ఇంతకుముందుకు నేను నల్లపోచ మాటలో ఒకసారి నల్లపోచం వేసాను.
నల్ల పోషం మేసావు,
నల్లపోచం ఫస్ట్ రోజు వేసాను.
కొంచెం గట్టిగా నాలాగా
అయితే అప్పుడు ఇక అందరు మా వాళ్ళు కొంచెం మంచిగా వాడుతున్నాం అది అంటే అదేవిధంగా ఇది నాకు కొంచెం సంతోషం అనిపించింది. అదే మనం కూడా కొంచెం ఉంది కొంచెం కళ ఉంది అని చెప్పేసి వేయాలనే ఆలోచన వచ్చి ఇక మనోళ్ళు వేస్తున్నాం అని చెప్పి ఉద్దేశంతో మనం కూడా అక్కడ వెళ్ళాము.
ఉందా? ఓకే,
అందులో మన పాత్ర తీసుకున్నాము.
ధన్యవాదాలన్నా. ఊర్వశి నేను ఒక విజ్ఞప్తి ఏం చేస్తున్నా అంటే, ఊరు నిండా ఈ సామెత హరిదోళ మహారాజ్ అనుకో చెప్తా. ధన్యవాదాలు ఊర్వశి. ఈ మేటి పాత్ర నీ దగ్గర ఇంకో నోలుకొచ్చుకో. మళ్ళీ వచ్చే సంవత్సరము ఒక పెద్దలను నకౌట్ చేసేసి పెద్దలను తీసేసి ఆ పాత్రలకు నువ్వు వదువు, నీ పాత్రలకు వేరే వాళ్ళు వస్తారు. ఎందుకంటే కళాకారుడు త్యాగం చేస్తేనే ఇంకోటి గుర్తుకొస్తాడు, త్యాగం చేయకపోతే అక్కడికి అంతమవుతుంది. మరి పెద్ద మనిషి ఇక్కడ పెద్ద మనిషిని తీసుకుందాం. దా పెద్ద మనిషికి రా కట్రా
మాట్లాడు మాట్లాడు
మాట్లాడు.
ఉన్న కండిషన్.
మాట్లాడు
కానీ
ఓ ఆయన
మాట్లాడు.
జై శ్రీరామ్, ఓం నమ శివాయ.
జై శ్రీరామ్. ఓం నమ శివాయ.
కడగాలు ఏమైనా వేస్తావా?
నేను నాకేం లేదు, ఏం లేదు.
ఏమొద్దా? ఏ పాత్ర ధరించినవి?
నారదరాజు నారదరాజు బీరా బీరా పాటలా నారదరాజు
ఇంతకుముందుకు ఏమి వేషాలు వేసినావు?
బీరపాటల నారదరాజు వేసిన
నారద మహర్షి, వీరప్పలో నారద మహర్షి.
నాలుగు రోజులు.
రాజు
రాజు
నారదరాజు
నారద
రాజు పేరు
నాతో
నారద రాజు.
నారదరాజు అంటాడా? ఓకే, ఈయనంటే మాట్లాడిపిద్దాం.
నలభూపతి బీరప్ప మేనమామ.
మీ ఎంతమంది సంతానం నీకు?
నాకు నలుగురు.
మీ ధర్మపత్ని పేరు?
శాంతమ్మ.
మీ భార్య పేరు?
ధర్మపతి అంటే ఏంది, భార్య అంటే ఏంది?
నాకు తెలియక అడుగుతున్నా అంటుంటారు కదా, అందుకే నాకు తెలియదు, అందుకే అంటున్నాను.
ఎవరైనా ఒకటే, ఎవరైనా.
నా భార్య పేరు అయితే శాంతమ్మ.
మీ ధర్మపత్ని పేరు?
శాంతమని.
శాంతమ్మ.
మీ శ్రీమతి పేరు?
శాంతం.
శాంతమ్మ.
మీరు చెప్తారేమో ఆలోచన.
అరే
సరే ఓకే, నువ్వు బాగానే అన్ని కొంతమంది భార్య అంటే మన కారు పడతారు, చూద్దాం నేను కారు పడేదామని కొంచెం అడిగినా వాళ్ళే బాగానే చెప్పావు. మరి మీ ఊర్లో నువ్వు ఎన్నిసార్లు వేషాలు కట్టినావు?
నేనా నేను బీరపాటల నారదరాజు వేసిన వేసిన
ఏ వయసు ఉన్నది అప్పుడు నీకు?
ఎంత వయసు
ఓ యాభై ఉన్నదా, ముప్పై ఉన్నదా?
నలభై ఉండొచ్చు.
పిల్లగా ఉన్నప్పుడే ఆటలకు పోయినావా?
వేరే చిన్నప్పటి సంది అన్నారు పోయిన.
పోయినావు. పెళ్ళైనా కట్టిన వేషాలు? మరి ఎప్పుడు మీ ఆమె ఏం వేషాలు అని తిట్టలేదా?
ఏంది
ఏం సంతోషం. అప్పటి వాళ్ళు తిట్టలేలే, అప్పటి వాళ్ళు మొగడు చెప్పినట్టు విన్నారు. ఆట ఆడిన ఊరుకున్నారు, పాట పాడిన కూడా. ఇప్పుడు ఆట ఆడుతుకోరు, పాట పాడుతుకోరు ఇప్పటి వాళ్ళు. రైట్, మరి ఒక పద్యం పాడతావే?
నువ్వు అట్లా నాకు గట్టి ఇంట్లో వస్తుంది, గట్టిగా చెప్పు.
ఒక పద్యం పాడు, ఏదైనా నీకు నచ్చింది పాడు.
ఏం పద్యం?
నారదరాజు
ఒక గొర్రె మీద పాడతావా, బర్రె మీద పాడతావా, నా మీద ఏదైనా
అలే
ఆయనకు అన్ని
పాడు.
మీకు సపోర్ట్ చేస్తా.
నవాబ్ బాడు నవాబు
బ్రహ్మగారి దాంట్లో వాడు వాడు ఇచ్చాను వచ్చే
పాడు, గట్టిగా పాడు.
యాదికున్నది ఏదో ఒకటి.
ఏదో
పాడు.
ఎన్ని చెప్పిన గాని సునని మాటలు వినగనాయాలి నీ దునుముకుంటే.
చిన్నది
అని
క్లారిటీ వస్తుంది మంచిగా.
ఆహా, ఏమి ఈ సన్నాసి వాళ్ళ మాటలు నమ్ముకొని నా భార్యను దున్నుముకుంటిని.
వస్తుంది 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 వస్తుంది.
అక్కడ
ఆహా, ఏమి ద్రోహము?
అయ్యా పెద్దింటని అయ్యి పక్కనే
అది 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 కూడా.
సరే బ్రేక్ పడ్డది, గొంతు బ్రేక్ పడ్డది. సరే సంతోషము. మరి మన దాంట్లో చాలా మందికి మా దేశం ఉన్నప్పుడు మాట్లాడతాం, తర్వాత మాట్లాడడానికి కష్టం కదా. మరి పెద్ద మనిషి అయిపోయిండు, ఊర్వశి అయిపోయింది, రంభ అయిపోయింది. రంభనేమో జననీళ్ళ మేటి కదా, బాగా మాట్లాడింది.
మంగ మంగమ్మ లంగమ్మ
తర్వాత మంగమ్మ తలెత్తేసింది, తన్నింది, కొట్టింది. ఏ అది వాస్తవాన్ని జీవించాలి. ఇప్పుడు నేను కొన్ని చూశాను, ఇట్లా కూడా ముట్టుకుంటలేరు. వాస్తవానికి దెబ్బలు తగులుతాయి ఓసారి. చాలా చక్కగా నటించేవాళ్ళు. నేను వాస్తవానికి ఫిదా అయిపోయినా. తల మీద పళ్ళ పళ్ళేసుకొచ్చేవాడు, అది అదిరిపోయింది. చూడండి మీరు కూడా భక్త సిరియాల మూడు ఆటలు చిత్రీకరించిన మిగతా వారు కూడా ఏమైనా పొరపాట్లు ఉంటే చెప్పండి, వాక్యాలు పెట్టండి. చాలా చక్కటి పాత్ర అది. నేను మొదటి నుంచి కూడా చూస్తున్నా, పాత్ర చాలా ధ్యానం చేసావు. ఈ తల కొట్టాలని పంతులు చెప్పిండని సొంతంగా నువ్వు అనుకున్నావు?
నేను సొంతంగా నిర్ణయించుకున్నా. ఆ అందున్న పాటను బట్టి నేను అట్లా చేయాలనుకున్నా చేసిన.
తీగల పెళ్ళి
వాస్తవానికి పంతులు ఒకటి చెప్తే కళాకారుడు ఊహించుకొని చేయడం చాలా గొప్ప విషయం. ఆ తల అవి వేయడం నాకైతే వండర్ఫుల్ నచ్చింది. ఒకటి మంగమ్మ వేషం కట్టినావు కదా, ఒక అంటే ఒక సౌంతి బిడ్డని ఎట్లా తిప్పలే పెట్టాలో అట్లా చూపించారు మీరు.
అవును,
అందులో మామూలుగా ఏమన్నా కూడా ఇట్లా అంటే ఆడ ప్రేక్షకుడికి ఏం అర్థం కాదు.
చూపించు.
నీ ఆర్డర్ నేను చెప్పగానే అలానే ఎక్కువ చూస్తారు. ఒక పద్యం పాడే మంగమ్మ వాడు ఏదైనా వాడు,
మంగళవాడు ఏదైనా ఇంకో వేరే
నీకు నచ్చింది వాడు ఏదైనా.
మంగమ్మ పద్యాలు లేవు.
బ్రహ్మంగారి దాంట్లో వాడు.
పార్వతిది వాడు, పార్వతి వాడు.
నా బ్రహ్మగారు అంట్లా మా బ్రహ్మగారు అంట్లా మాలమ్మది.
అలే పాడు, బ్రహ్మంగారి దాంట్లో కూడా వాడు, ఏం కాదు.
ప్రకృతం భయు తల్లి పరిపూర్ణయాచారి తండ్రి మా ఊరు బ్రహ్మాండపురము. పుట్టినప్పుడే వారు గిట్టిరి విశ్వేశ ఆజ్ఞ దాటుదురే వారలైనా. నందికొండలోన నరయగా నా వీర భోజయాచార్యుడే తేజమలరా. అతని పత్నియు పాపమాంబయు నన్నింతవరకు పెంచి పోషించి విద్య నేర్పించి మిగుల గావరంబుయుండగా కాలవశము తండ్రి భోజయు దివికినే తరిలే తల్లి కలదు శ్రీ నందికొండ మఠంబు కడను.
ఏం చదువుకున్నావు నువ్వు?
నేను ఐదో క్లాస్ చదువుతున్నా.
ఐదు చదివి ఇంత అద్భుతంగా వాడుతున్నావు. ఎక్కువ చదివిన అసలే వాడతలేరు. డిగ్రీ చదివి పద్యం వస్తలేదు, పద్యం వస్తలేదు, దరువు వస్తలేదు. వైజాగ్ ఇంత బ్రహ్మాండంగా వాడుతున్నావు. అమ్మ నాన్న పేరేంది?
నాయన పేరు బుచ్చయ్య, అమ్మ పేరు ఎట్టమ్మ.
ఎట్టమ్మ. ఎంతమంది మీ అమ్మ నాన్న సంతానం మీరు?
నలుగురు, అందులో ఇద్దరు అక్కలు, అన్న, నేనే చిన్న.
ఆడపిల్లలు అప్పుడప్పుడు పంచాయతీ చేస్తారు, పొలం కావాలి అది కావాలి ఏం లేదా
ఏ పంచాయతీ అంత మా అన్ననే చూసుకుంటాడు.
అన్న చూస్తారు. అడగరా ఎప్పుడు అది దగ్గర కావాలి, ఇది రేట్లు ఎక్కువనే కదా ఇక్కడ పక్క. పంచాయతీకి రాలేదా ఎప్పుడు?
ఎప్పుడు రాలే పంచాయతీ.
వస్తారేమో ఇప్పుడు రెచ్చగొడదామా మనం వాళ్ళని? ఏ ఊరికి ఇచ్చిన వాళ్ళిద్దరిని?
వాళ్ళని రెచ్చ ఒక అక్కను మహేష్ ఇచ్చినాం విద్యను, ఇంకొక అక్కను ఆకుల మైలారం.
మహేశ్వరం. మరి ఆటలు వెనకడికి బంధాలు కుటుంబాలు బాగుండేటివి, ఇప్పుడు లేవు. మరి మీరు మంచిగానే ఉంటారు అక్క చెల్లెళ్ళు వదిన మరదలు అంతా బాగానే ఉంటారా?
అందరం మంచిగా, ఏ లొల్లి లేకుండా పంచాయతీ లేకుండా.
ఏం లేదుగా, దానికి సంతోషం. మరి అక్కడ కట్ చేసి.